దసరాకు తెలంగాణలో చేసుకునే స్పెషల్ అప్పచీలు. అప్పచీలు అనగానే నాకు మీతో షేర్ చేసుకోవాలని అనిపించిన ఒక చిన్న విషయాలు ఉన్నాయండి. అవేంటో చెప్పనా? చిన్నప్పుడు దసరా వచ్చింది అనగానే, వచ్చేస్తుంది అనగానే డ్రెస్సులు కొనుక్కోవాలి, హాలిడేస్, అమ్మ అప్పచీలు చేయడం, ఇవన్నీ చాలా ఎక్సైట్మెంట్ ఉంటాయి కదండి. అదే మనం పెద్దవాళ్ళమైన తర్వాత నా పిల్లల కోసం అప్పచీలు చేయాలి, వాళ్ళకు బట్టలు కొనాలి, వాళ్ళ హాలిడేస్ వచ్చేసాయి, అది చేయాలి, ఇది చెయ్యాలి అనే ఆలోచనలో మునిగిపోతాం మనం. మనం ఎంత పెద్దవాళ్ళమైనా కూడా మన అమ్మ వాళ్ళు మన కోసం, మన పిల్లల కోసం ఆలోచిస్తారు. అలాగే మా అమ్మ కూడా అప్పచీలు చేస్తానమ్మా అని చెప్తే, వద్దులే అమ్మా, ఈ వయసులో ఎందుకు కష్టపడతావు, బయట కొనుక్కుందాంలే అని చెప్తే, లేదు లేదు లేదు, సంవత్సరంకి ఒకసారి వచ్చే ఒకేషన్, దీనికి నేను చేయకుంటే ఎలా ఉంటుంది, అందరి కోసం నేను చేస్తాను, పర్వాలేదులే, నేను తర్వాత రెస్ట్ తీసుకుంటాను, నా పిల్లల కోసం వాళ్ళ పిల్లల కోసం నేను చేస్తాను అని చెప్పి పట్టుబట్టి చేయడం స్టార్ట్ చేసింది. ఇది చిన్న చిన్న ఆనందాలు కదండి జీవితంలో. అది కూడా అమ్మ ఉంటే మనకన్నీ ఉన్నట్టే అండి నా దృష్టిలో అయితే. నాకు ఆ అదృష్టాన్ని భగవంతుడు ఇచ్చాడు, చాలా సంతోషంగా ఉంది. ఈ చిన్న చిన్నవి అప్పుడప్పుడు మీతోలో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా దసరాకి అప్పచీలు తెలంగాణ స్పెషల్ అందులో చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఈ వీడియోని చూసి ఒక్క చిన్న కామెంట్ చేయండి. Thank you so much అందరికీ. అండ్ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోబోయే ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. అండ్ thank you అందరికీ. Hope you enjoy all.